హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో కార్తీక మాసం స్పెషల్గా ఉల్లి వెల్లుల్లి వేయకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెడీ అయిపోయే టమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రెసిపీకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి అక్కర్లేదు. ఒక 10 మినిట్స్ టైం ఉంటే చాలు, టమాటో రైస్ని టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు నార్మల్ రైస్ని తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా 2 సార్లు క్లీన్ చేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టి అన్నం కాస్త పొడి పొడిలాడేటట్లు వండుకుని గాలికి ఆరనివ్వాలి. తర్వాత ఇక్కడ నేను ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి కాస్త కరిగిన తర్వాత అందులోకి 2 యాలుక్కాయలు, 5 లవంగాలు, 2 చెక్క ముక్కలు, ఒక 2 బిర్యానీ ఆకుల్ని వేసి కాస్త వేయించాను. తర్వాత అందులోకి 2 పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లాన్ని విధంగా గ్రేట్ చేసి వేసానండి. అల్లం కాస్త పచ్చివాసన పోయే వరకు అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకుంటున్నాను. ఒక అరకప్పు వరకు చిన్నగా కట్ చేసిన క్యారెట్ బంగాళదుంప ముక్కల్ని వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ ముక్కలు కాస్త వేగే వరకు మూతను ఉంచి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 3 వరకు పెద్ద సైజ్ టమాటాలని ఈ విధంగా ప్యూరీ చేసుకున్నానండి నేను. నాకు ఒక కప్పు వరకు వచ్చింది. ఒక కప్పుడు టమాటో ప్యూరీని ఇందులోకి వేసుకుంటున్నాను. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను టమాటో ప్యూరీలో చక్కగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అర టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ వరకు గరం మసాలాను వేస్తున్నానండి. మీ దగ్గర గరం మసాలా అవైలబుల్గా లేనట్లయితే బిర్యానీ మసాలానైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీరు అన్నం వండుకునేటప్పుడు అన్నంలో సాల్ట్ వేసినట్లయితే చూసి యాడ్ చేసుకోండి. వేసిన స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మూతను ఉంచి లో ఫ్లేమ్లో ఈ టమాటా ప్యూరీని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, టమాటో ప్యూరీ చక్కగా ఉడికిపోయింది. టమాటో ప్యూరీలోంచి ఆయిల్ సపరేట్ అయిపోతున్నట్లయితే గ్రేవీ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదండి, దానిని ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టుగా మనకి ఎంత రైస్ పడుతుందో అంత రైస్ని వేసుకోవాలండి. ఉంది కదా అని ఓవర్గా వేసేసామంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా అన్నాన్ని వేసుకుని కలుపుకున్న తర్వాత మిగిలింది కూడా పడేటట్టయితే యాడ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధమైన కన్సిస్టెన్సీలో మనకి tomato rice ఉండాలి. ఇప్పుడు టేస్ట్ని ఒకసారి చెక్ చేసుకుని ఏమైనా స్పైసెస్ పడేటట్టయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు కాస్త సాల్ట్ తక్కువగా అనిపించి యాడ్ చేశాను. తర్వాత ఫైనల్గా ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని చల్లుకుని మూతను ఉంచి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను ఈ అన్నానికి చక్కగా పట్టుకుంటాయి. అలాగే అన్నంలో ఉండే మాయిశ్చర్ అంతా తగ్గిపోతుంది. చూస్తున్నారు కదండి, tomato rice చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది.
మనం ఈ టమాటా రైస్ని ఉత్తి రైతాతో కూడా తినేసేయచ్చండి. కార్తీక మాసం చేసేవాళ్ళు దీంతో పాటు కీరా రైతాని ప్రిపేర్ చేసుకొని తినచ్చు, లేదా ఏదైనా కర్రీతో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఉల్లి వెల్లుల్లి వేయకుండా ఇన్స్టెంట్గా టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు ఒకసారి ఇలానే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.